దేవా నీ స్పర్శతో నన్ను కరుణించుము. దేవా నీ స్పర్శతో నన్ను దీవించుము. దేవా నీ స్పర్శతో నన్ను తాకుము. దేవా నీ స్పర్శతో నన్ను నడిపించుము. దేవా నీ స్పర్శతో, దేవా నీ స్పర్శతో.
ఆయనను ముట్టిన వారందరూ స్వస్థత నొందిరి. ప్రియ సోదరులారా, ఈనాటి సువిశేషంలో ప్రజలు యేసు ప్రభు వస్త్రపు అంచు మాత్రము ముట్టనివ్వమని ఆయనను ప్రార్థించిరి. యేసు ప్రభు చేసిన స్వస్థతలు వాస్తవమైనవి. స్వస్థత పొందిన వారి రోగములు మరలి వారిని తిరిగి ముట్టలేదు. యేసునందలి విశ్వాసము, ఆయనకు విధేయులై జీవించే వారందరిలో మనము అద్భుతాలను చూడగలము. అవిశ్వాసులు, అల్ప విశ్వాసులు ఆయన చేసే అద్భుతాలను చూడలేరు, అనుభవించలేరు. యేసు ప్రభు స్పర్శలో ఎంతో మహిమ ఉన్నది. యేసుని స్పర్శ మనలను రక్షిస్తుంది, స్వస్థపరుస్తుంది. యేసు స్పర్శను ఎడతెగగా అనుభవించడానికి మనలోనే ఉండి మనకు సహాయం చేస్తున్న పరిశుద్ధాత్మ దేవుని మనం ఎంతో కృతజ్ఞతలమై ఉండాలి. జనులు పలు ప్రాంతముల నుండి యేసు వద్దకు వచ్చి అతనిని తాకగా స్వస్థులైరి. ప్రజలు యేసు ప్రభువుని విశ్వసించారు, ఆయన అద్భుతాలను విశ్వసించారు. అందుకే వారందరూ స్వస్థపరచబడ్డారు. విశ్వాసము అనేది దేవుని యొక్క బహుమానము. మనము మన విశ్వాసంలో, నమ్మకంలో బలపరచమని ఆ దేవాది దేవుని ప్రార్థిద్దాం. ఆమేన్.